నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
Visakha beach road Gokul park కృష్ణుడి గుడిలో లోకకల్యాణార్థం jyotirlinga రుద్రాభిషేకం గోకుల్ ఇన్స్టిట్యూట్స్ అధినేత బొట్టా వెంకటరమణ దంపతుల చేతుల మీదుగా నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదంలు స్వీకరించటం జరిగింది.
పార్వతీపతయే హర హర మహాదేవ.
ఈ అర్చనలో ప్రతి వాళ్ళు వచ్చి అభిషేకం తాలూకా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, అన్ని పళ్ళ రసాలు రసాలు అన్నీ కూడా వేశారు. అంతో ఎంతో అద్భుతంగా ఆ శివుణ్ణి ప్రార్థించుకొని చాలా సరదాగా వెళ్ళారు. ఇది మేము వీలైతే ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమం ఏదో ఒకటి చేద్దామని భావించాము. ఈ కార్యక్రమం వల్ల అందరూ సంతృప్తి పడ్డారు. భక్తులు చాలామంది వచ్చారు. మన ఈ గోకుల్ పార్కు సముద్రం ఒడ్డున ఉంది కాబట్టి రాధాకృష్ణ మందిరం వద్ద ఈ కృష్ణుడు శివుడు ఇద్దరు ఒకటే. కృష్ణాయ శివరూపాయ, శివాయ కృష్ణ రూపాయ. కాబట్టి ఇద్దరు ఎదురు ఎదురెదురుగా కూర్చుని పెట్టి ఇద్దరి దగ్గర మనం ఈ అభిషేకం చేయడం చాలా సంతోషంగా మాకుంది.
సార్, ఆర్కే బీచ్ దగ్గర ఇదే మొదటిసారా లేకపోతే ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నారా?
ఇదే మొదటిసారి అమ్మ ఈ అభిషేకం. ఇంతకు ముందు ఒకసారి చేసాము అభిషేకం, ఫస్ట్ టైం చేసాము, అంటే సెకండ్ టైం ఇది.
ఆహా. అంటే ఇలా ఆర్కే బీచ్ దగ్గర ఫస్ట్ టైం. ఓకే సార్, మీరు ఇక్కడే ఉన్నారా లేకపోతే ఇంకా ఎక్కడైనా, అంటే ఈ ఊరు ఉంటున్నారా, వైజాగ్ విశాఖపట్నం?
వైజాగ్లో పది రోజులు పదిహేను రోజులు ఉంటాం, హైదరాబాద్లో కూడా ఉంటాం. అంటే మాకు కాలేజీలు ఉన్నాయి, గోకుల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి వైజాగ్ హైదరాబాద్ తిరుగుతుంటాం.
ఓకే ఓకే. ఆహా, సార్ ఎక్కడున్నారు? ఓకే ఓకే ఓకే. మీ ఓన్ college sir?
Hyderabad own colleges.
అంటే you are the correspondent, main main person.
I'm the chairman, మా Madam secretary గారు.
Okay sure. Okay sir.
మూడు రోజుల నుంచి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఇవాళ ఏంటంటే సార్ చెప్పినట్టుగా కార్తీక మాసంలో ప్రతి మాసంలోనూ ఒక మహాశివరాత్రి వస్తుంటుంది. కానీ మా మనం మనం మహాశివరాత్రినే చేస్తాం. కానీ కార్తీక మాసంలో కూడా మహాశివరాత్రి అనేది చాలా గొప్పది, విశేషం ఉన్నది. భక్తులందరూ, విశాఖపట్నం ప్రజలందరూ కూడా బాగుండాలి అనే ఆయన పిలుపు మేరకు మేమంతా వచ్చి ఇక్కడ ఆయనకి అసిస్టెంట్గా ఇక్కడ రకరకాలుగా ఆయన తోడ్పడుతూ పనిచేస్తున్నాం. అలాగే ఈరోజు అన్నసంతర్పణ కార్యక్రమంలో పదిహేను వందల మంది వరకు వచ్చి భక్తులు ప్రసాదాన్ని తీసుకున్నారు. చాలా ఆనందంగా, మాకైతే ఆనందంగా ఉంది. ఎందుకంటే భక్తులకి ఇంత ఇంతవరకు మనం కార్తీక పౌర్ణమి చేస్తాం. ఇక్కడ రాధాకృష్ణ మహోత్సవాలతో పాటు ప్రతి కార్తీక పౌర్ణమి విశాఖపట్నంలో యాదవ సంక్షేమ సంఘం చేస్తుంది. కానీ ఈసారి సారు ఏం చేశారంటే గోకుల్ గ్రూప్ అధినేత బొట్ట వెంకటరమణ గారు దంపతులు జయశ్రీ గారు కూడా తోడ్పడి ఈసారి ఈ పండుగని మనం బీచ్లోనే చేస్తాం, ఇది ఒక వన మహోత్సవం లాగా అందరూ భోజనం చేయాలి, అందరూ పిక్నిక్ లాగా చేసుకోవాలి అనే రూపంలో ముందుకు వచ్చారు. దానివల్ల మనం ఆయనకు ఫస్ట్ ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ అవకాశం మీరు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you sir, thank you so much. Sir చెప్పండి, ఎప్పుడు ఇలాగా కార్తీక మాసం చేయలేదు మొదటిసారి?
ఈ గోకుల్ ఈ ఈ కార్తీక మాసంలో Gokul engineering college group of institution chairman గారు ఈ అద్భుతమైన ఏర్పాట్లని కార్తీక మాసాన్ని జరపటం చాలా బాగా ఉంది. మేమందరం కూడా స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు పొందాం. Thank you very much. ప్రతి సంవత్సరం సార్ చేస్తారనేసి ఆశిస్తూ ఉన్నాం. అలాగే జయశ్రీ మేడం గారు, బొట్ట వెంకటరమణ గారు చైర్మన్ గారు, వీళ్ళిద్దరూ కూడా ప్రతి సంవత్సరం చేసి ఈ కార్తీక మాసం తాలూకా ఇది అందరికీ మాలాంటి వాళ్ళందరికీ కూడా ఏర్పాటు చేస్తారని, ఆయురారోగ్యాలు ఇప్పిస్తారని ఆ సదా సదాశివుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెప్పండి, ఈరోజు ఇక్కడ ప్రత్యేకత అసలు ఎలా జ- వచ్చింది ఇలా మనసులో చేయడానికి? ఇంకా ఈ సముద్ర తీరాన ఆ, శివుడికి ఆ, నీరు అంటే చాలా ఇష్టం. అలాంటి సముద్రమే మొత్తం శివుడు శివలింగాలు తేవడం జరిగింది. చెప్పండి.
అత్యంత విశేషమైనటువంటి కార్యక్రమం ఇది. ఈ సంకల్పం బొట్టా రమణ గారిది. మేము అనుకున్నాం <clears throat> మామూలుగా రుద్రం చేసుకుందాం. ప్రతి గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఆయన స్వామివారి సేవలో తరిస్తూ ప్రతి మాస శివరాత్రికి కూడా రుద్రాభిషేకం నిర్వర్తిస్తున్నారు ఆయన.
ఓకే.
అటువంటిది ఈ సంవత్సరం రుద్రం అంటే వంద రుద్రములు అంటే ఒక వెయ్యి అంటే పదమూడు వందల సార్లు నమకాలు పారాయణ చేస్తూ వంద సార్లు చమకాన్ని పారాయణ చేస్తూ చేసేటటువంటి రుద్రమే ఇది. అంటే ఒకసారి మనం ఈ కార్యక్రమం చేసుకుంటే పదమూడు వందల రుద్రాభిషేకములు చేసినటువంటి ఫలితం అత్యంత పవనం విశిష్టమైనటువంటిది.
చేసినట్టు ఫలితం
దానికి తోడు మేము ఒక శివలింగం పెట్టుకుని రుద్రం చేద్దాం అనుకుంటే పరమేశ్వర దివ్యానుగ్రహం వలన పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా శివలింగాల రూపంలో ఒక రావడం జరిగింది.
ఇన్ని అందరితో కూడా చేయించారు, ప్రతి ఒక్కరితో అభిషేకం రాముడు.
అలాగే సామూహికంగా వచ్చిన ప్రతి ఒక్కరి చేత కూడా ఈ దైవ కార్యక్రమం లోక కళ్యాణార్థం చేసేటటువంటి క్రతువు ఇది.
ఓకే.
ఏదో ఆయన ఒక స్వలాభం కోసం చేసేటటువంటి క్రతువుగా మేము సంకల్పించలేదు దీన్ని.
లోక
లోక కళ్యాణార్థము, సర్వే జనాః సుఖజీవన ప్రాప్తి సిద్ధ్యర్థం, సర్వే జనాః సుఖజీవన ప్రాప్తి, గ్రామారిష్ట ప్రాంతారిష్ట దేశారిష్ట సర్వారిష్ట శాంతి జరగాలి,
మీరు చూడండి, యాక్చువల్లీ
అంతమంది కూడా సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షం ఉండాలి.
తుఫాన్ వచ్చే తుఫాన్ వచ్చే.
సూచన ఉండేవి కానీ పరమేశ్వరుడు
తుఫాను వచ్చే సూచన గత ఐదు రోజుల నుంచి తుఫాను తుఫాను అని చెప్తున్నారు. కానీ కార్యక్రమం ప్రారంభించిందని ఇంతవరకు కూడా స్వామి మధ్యలో గంగాదేవికి వద్దు, నా జటాజూటంలో నువ్వు ఉండు, నా కార్యక్రమం పూర్తయిన తర్వాత నువ్వు బయటికి రా అని చెప్పి ఆ పన్నెండు jyotirlinga స్వామి, ద్వాదశ జ్యోతిర్లింగాత్మక సోమేశ్వర స్వామి, మల్లేశ్వర స్వామి, కేదారనాథు, బద్రీనాథ్ మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఈ మూడు రోజులు కూడా నిర్విరామంగా ప్రాతకాలమే ఎనిమిదవ గంట కల్లా ప్రారంభిస్తే మధ్యాహ్నం రెండు మూడు ఆగలే, మధ్యలో ఒక పది నిమిషాలు బ్రేక్ తప్పదు, భుక్తాయాసం ఉంటుంది, శరీరం కాస్త సహకారం కోసం ఆగకుండా నిర్విరామం అర్ధరాత్రి పదకొండు గంటల వరకు కూడా నిత్యం పన్నెండు పదకొండు వరకు కంటిన్యూ పూజా కార్యక్రమాలు, స్వామికి చేయాల్సినటువంటి రాజోపచారాలు అన్నీ ఏమీ కూడా ఆగకుండా లోక కళ్యాణం కోసం చేసేటటువంటి క్రతువు.
ఆటంక పెట్టకుండా సముద్రం దగ్గర కంటిన్యూగా పూజ చేయాలి. లోక కళ్యాణం.
కాబట్టి ప్రతి ఒక్క జనులకి కూడా స్వామి అనుగ్రహం కావాలని సార్ సంకల్పం, మా సంకల్పం, భక్తజన సంకల్పం. కాబట్టి ఇది చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలు దివ్యానుగ్రహం కావాలని నిశ్చయంగా దృఢంగా మా అంతమంది యొక్క సంకల్పం.
Thank you sir, thank you గురుగారు.
survey జనాః సుఖినో భవంతు.
ఓం నమ.
జయశ్రీ గారు ఈ మంచి కార్యక్రమాన్ని తలపెట్టి అందరికీ అవకాశం ఇచ్చి చాలా ఆనందదాయకంగా జరిపించారు. చాలా ఆనందంగా ఉంది అందరికీ. ఆ అనుగ్రహ వాళ్ళ అనుగ్రహ ప్రాప్తి, తర్వాత శివయ్య అనుగ్రహ ప్రాప్తి కలగాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు ప్రారంభించారు ఇంత ఆనందంగా జరిగింది, చాలా అద్భుతంగా జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది కూడా.
సముద్ర తీరాన ద్వాదశ jyothirlingam పన్నెండు జ్యోతిర్లింగాలు పెట్టేసి బుట్ట వెంకటరమణ గారు బొబ్బిలిలో ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి అతనికి. ఆయన విశాఖపట్నం ఆర్కే బీచ్ దగ్గర సముద్ర తీరాన్ని ఈ శివుడికి నచ్చిన గంగమ్మ గంగమ్మ ఎదురుగుండా శివలింగాలు పెట్టేసి పూజ చేసి లోక కళ్యాణం కోసం ఆయన అందరితో అందరి భక్తులతో ప్రతి శివలింగంకి అభిషేకం, పంచామృతాల అభిషేకం చేయించడం జరిగింది. అలాగే పదిహేను వందల నుంచి ఇరవై రెండు వేల వరకు భక్తులు అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చిన అందరు ప్రతి భక్తులు ఈ భో ప్రసాదాన్ని స్వీకరించి పూజను ఆచరించి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.